శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మకర రాశి వారు మీ ఇంటి గుమ్మం ముందు ఒక్కసారిగా ఒక స్త్రీ కనిపిస్తే డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇవి సాధారణ తేదీలు కావు. ఈ నాలుగు రోజుల్లో మీ ఇంటి ముందుకు ఒక అదృశ్య శక్తి స్త్రీ రూపంలో వస్తుందని జ్యోతిష్యం చెబుతోంది. ఆమె మీతో ఒక రహస్యం చెప్పబోతుంది. ఒక్క పొరపాటు ఆమెను అశ్రద్ధ చేయడం మీ అదృష్టాన్ని ఏళ్లపాటు వెనక్కి నెట్టేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మకర రాశి, మీ నక్షత్రం, మీ భవిష్యత్తు గురించి మీరు వినాల్సిన నిజం ఇది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మకర రాశి వారికి జాతక ప్రస్తావన ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మకర రాశి గురించి రెండు మాటల్లో చెప్తాను. శని గ్రహాధిపతిత్వం ఉన్న ఈ రాశి ఓర్పు, కష్టపడి పనిచేయడం, బాధ్యతలతో జీవించడం, ఇది మీ జీవితం. చిన్నప్పటి నుండే మీరు ఎదుర్కొన్న పరీక్షలు మిగతా రాశులతో పోలిస్తే తక్కువ కాదు. ఇప్పుడు దాకా మీరు సర్దుకుపోయారు. ఇక ఈ డిసెంబర్ చివరి వారం నుండి ఆశీర్వాదం అనేది ప్రారంభమవుతుంది. ఆ ఆశీర్వాదాన్ని సంకేతమే ఈ స్త్రీ రూపంలో వచ్చే శుభశక్తి. డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది మధ్య ప్రత్యేక గ్రహ గ్రహయోగాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు చంద్రుడు, శని కొన్ని ప్రత్యేక యోగాలు మకర రాశి వారికి శుభప్రవేశ యోగాన్ని ఇస్తాయి. ఈ రోజుల్లో మీ రాశిపై పడే గ్రహ దృష్టులు ఇంటికి శుభచూ శుభ సూచనలు, కొత్త ఆరంభాలు, పాత పని చేసిన ఫలితాలు బయటకి రావడం, అడ్డంకిగా ఉన్న పనులు తొలగిపోవడం, ఇవి జరగడానికి ముందుగా ప్రకృతి ఒక సిగ్నల్ ఇస్తుంది. అదే ఈ స్త్రీ రూపంలో మీ ఇంటి ముందు నిలబడడం. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అనేది చూసినట్లయితే ఈ స్త్రీ నిజంగా ఎవరో కాదు, ఆమె రూపంలో కనిపించే దేవీ శక్తి శుభలక్ష్మి, గృహదేవత సూచన. హిందూ శాస్త్రాల్లో ఇంటి గుమ్మం వద్దకి వచ్చే స్త్రీ లేక వృద్ధురాలు, పేద అమ్మాయి, ఆలయానికి వెళుతున్న మహిళ, ఈ రూపాలు చాలాసార్లు శుభశక్తి వేషాలు అని చెప్పబడింది. ముఖ్యంగా మకర రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఇలాంటి పరిచయం వస్తే ఆమెను నిర్లక్ష్యం చేయకూడదు అనేది ప్రధాన బింబం. ఇక నక్షత్రాల ప్రాముఖ్యత, మకర రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు వాటి యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశిలో మూడు ముఖ్య నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం. ఇప్పుడు ఒక్కో నక్షత్రానికి ఈ స్త్రీ ఏం సూచిస్తుందో డీటెయిల్గా మనం తెలుసుకుందాం. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రహస్య సందేశం. మీ జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ అయితే ఈ నాలుగు రోజుల్లో మీ ఇంటి ముందు వచ్చే స్త్రీ మీ జీవితంలో మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన నిర్ణయానికి సంకేతం. మీరు చాలా కాలంగా ఒక పని స్టార్ట్ చేయాలి అనుకుంటూ వాయిదా వేస్తున్నారా? ఒక ఎగ్జామ్, కోర్స్ లేదా బిజినెస్ ఇంకొంచెం తర్వాత అంటూనే వచ్చామా? ఆమె మీకు కనిపించడం అంటే ఇప్పుడే సమయం, ఆలస్యం చేయకండి అని విశ్వం చెప్పే మెసేజ్. మీకు ఒక రెమెడీ కూడా నేను సూచిస్తాను. ఆమెతో నేరుగా మాట్లాడకపోయినా ఆ రోజుల్లో మీ ఇంటి గుమ్మం వద్ద ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించండి. మీ నిర్ణయాలకు దేవీ ఆశీర్వాదం అనేది అడ్డం పడుతుంది. ఇక రెండవది శ్రవణ నక్షత్రం వారికి రహస్య సందేశం ఏ విధంగా ఉంటుందంటే, మీరు శ్రవణ నక్షత్రంలో జన్మించి ఉంటే ఈ స్త్రీ మీ జీవితాన్ని శుభవార్తకు మానవ రూపం. శ్రవణ నక్షత్రం అంటే వినికిడి, సమాచారం, అనౌన్స్మెంట్స్. ఈ నాలుగు రోజుల్లో ఆఫర్ లెటర్, ఫోన్ కాల్, ఒక నిర్ణయం మీ వైపు తిరగడం, ఇది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరేందుకు గ్రహాలు రెడీగా ఉన్నాయి. ఆమె మీ ఇంటి ముందు నిలబడడం అంటే ఇంకా మీరు అదృష్టాన్ని ముందుకు నిలబెట్టుకున్నట్లే. అలానే ఇంట్లో తులసి మొక్కకు నీళ్లు పోసి నేను ఒక మంచి వార్తకుడిగా ఉన్నాను అని మీరు మనసులో చెప్పుకోండి. మీకు మంచి ఫలితాలు అనేవి మీరు చూడగలుగుతారు. ఇక ధనిష్ట నక్షత్రం వారికి వచ్చినట్లయితే, ధనిష్ట నక్షత్రంలో జన్మించిన మకర రాశి వారు మీ జీవితంలో అత్యంత సెన్సిటివ్ ఏరియా ఏమిటంటే ఆర్థిక స్థితి. ఈ నాలుగు రోజుల్లో మీ ఇంటి ముందు స్త్రీ కనిపిస్తే ఆమె సంకేతం డబ్బు నిలిచిపోతున్న దశ ముగియబోయింది. బిజినెస్లో, జాబ్లో, లాభాల్లో ఎక్కడైనా స్టక్ అయిన చోటే మీకు ఇప్పటి నుండి మంచి ఆర్థిక సాయం అనేది మొదలవుతుంది. మీకు ఒక రెమెడీ ఏంటంటే ఒక లోహ నాణం, ఏదైనా రూపాయి నాణం పేదవారికి దానం చేయండి. నేను ఇచ్చే శక్తి నాకు తిరిగి వంద రెట్లు కావాలి అని మనసులో చెప్పుకోండి.
ఈ స్త్రీ ఇచ్చే మూడు సంకేతాలు ఈ నాలుగు రోజుల్లో మీ ఇంటి ముందు నీళ్లు అడిగే మహిళ, పిల్లతో వచ్చిన అమ్మ, ఏదైనా చిన్న వస్తువు అమ్మే ఒక స్త్రీ వస్తే అది అలర్ట్ సిగ్నల్. మీకు మూడు సంకేతాలు కూడా ఉంటాయి. ముందుగా వారిని చూసి మీ మనసు ఒక్కసారిగా కదిలిపోతే అదే స్త్రీ అని మనం చెప్పవచ్చు. వాళ్ళకు ఏదైనా చిన్న సహాయం చేయాలనిపిస్తే అది ఒక సూచన. మూడవది, వాళ్ళు మీతో ఏదైనా భావోద్వేగంగా మాట్లాడితే అది కూడా మీరు సూచనగా గమనించవచ్చు. ఇది కేవలం మనుషులు కాదు, మీ జీవితంలో మంచి శుభశక్తిని కావాల్సిన ద్వారం. మీరు ఈ రోజుల్లో మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు ఏంటో మనం చూద్దాం. ఇంటి గొడవ ఇంట్లో గొడవలు పెట్టుకోకపోవడం, శుభశక్తి ఒక్కసారిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. భిక్ష అడిగే వారిని తిట్టడం లేదా తోసిపుచ్చడం లక్ష్మీ శక్తిని అనుమానించినట్లే. రాత్రి ఆలస్యంగా వరకు దుస్థితి గల వీడియోలు, నెగిటివ్ కంటెంట్ మనకు మనసు ఎనర్జీ తగ్గిపోతుంది. పగిలిన అద్దం, పాడైన గడియారం ఇంట్లో ఉంచడం టైం స్టక్, ఎనర్జీ స్టక్. కాబట్టి ఇవేమీ మీరు చేయవద్దును. ఈ నాలుగు రోజుల్లో ఇంటి గుమ్మం శుభ్రం చేయండి. గుమ్మం శుభ్రం అంటే అదృష్టానికి ఓపెన్ గేట్గా మనం చెప్పవచ్చు. పసుపు నీళ్ళతో గుమ్మం ముందు మీరు చల్లండి. నెగిటివ్ ఎనర్జీ అనేది కట్ అవుతుంది. ఎవరికైనా క్షమాపణలు చెబితే చెప్పండి. హృదయం క్లియర్ అయితే మీకు మంచి ప్రశాంతత అనేది లభిస్తుంది. పేదవాళ్ళకి అన్నం, పాలు, పండ్లు ఇవన్నీ దానం చేయండి. ఇక మీ ఇంటి గుమ్మం ఏ దశకు ఉందో బట్టి కూడా ఫలితం కూడా మారుతుంది. తూర్పు వైపు గుమ్మం అయితే కొత్త అవకాశాలు, ఇంటర్వ్యూలు, కాల్స్ అనేవి వస్తాయి. ఉత్తర గుమ్మం అయితే డబ్బు, సేవింగ్స్, లాభాలు. పడమర గుమ్మం వైపు అయితే కుటుంబం ఐక్యత, ఇక మధ్యలో విరిగిన సంబంధాలు పునర్ద పునరుద్ధరణ అనేవి చూడవచ్చు. దక్షిణ వైపు గుమ్మం అయితే అడ్డంకులు తొలగడం, కేసులు, అప్పులు, కష్టాలకు ముగింపు అనే మనం చెప్పవచ్చు. ఈ రోజుల్లో మీరు కలల్లో నీరు లేదంటే నీరు చూస్తే అడ్డంకులు కడుగుకుపోవడం, పిల్లలు ఆడుకుంటూ కనిపిస్తే కొత్త ఆరంభం, కొత్త ఛాన్స్, దేవాలయ ముఖం లేదా గోపురం కనిపిస్తే మీ ప్రార్థనలు అలంకరించబోతున్నాడు అనే సంకేతం, రైల్ లేదా బస్ మిస్ అవ్వడం, మీరు ఇవన్నీ కూడా మీరు కలలో చూసినట్లయితే మీకు ఆ స్త్రీ రాబోతుంది అనే మీరు భావించవచ్చును. ఇక ఈ వీడియో మీ హృదయానికి కనెక్ట్ అయితే లైక్ చేయండి. మకర రాశిలో ఉన్న మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. రాశి, నక్షత్రం, పరిహారాల గురించి ఇలాంటివి రెగ్యులర్గా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ స్త్రీ మీ జీవితంలోకి వచ్చినట్లయితే కామెంట్స్లో స్త్రీ అని తెలియజేయండి. శుభమస్తు.